నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01NEWS. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా పామిడి మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రం. మరి ఇక్కడ మాత్రము ఉత్తరం వైపున భారీగా నూతనంగా నిర్మించినటువంటి సామాజిక ఆరోగ్య కేంద్రం అని మెయిన్ బోర్డు రాశారు, చాలా చక్కగా ఉంది. కానీ తూర్పు వైపున ప్రవేశ మార్గంలో పూర్వపు అంటూ 30-40 ఏళ్ళ కిందట ఏర్పాటు చేసినటువంటి బోర్డుని ఇంకా ఇక్కడే కొనసాగిస్తున్నారు.
నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01NEWS. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా పామిడి మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రం.
కానీ ప్రవేశ మార్గం వద్ద కనీసం సరైనటువంటి ప్రహరీ గోడలు,
మరి ఇక్కడ మాత్రము ఈ ఆసుపత్రి గోడ కానుకొని హోటల్ సామాజిక ఆరోగ్య కేంద్రం అని మెయిన్ బోర్డు రాశారు, చాలా చక్కగా ఉంది.
గోడ కానుకొని ఉత్తరం వైపున భారీగా నూతనంగా నిర్మించినటువంటి పక్కనే ఆనుకొని పంచముఖ ఆంజనేయ స్వామి ప్రవేశ మార్గంలో పూర్వపు అంటూ 30-40 ఏళ్ళ కిందట ఏర్పాటు చేసినటువంటి బోర్డుని ఇంకా ఇక్కడే కొనసాగిస్తున్నారు.
కానీ తూర్పు వైపున దేవాలయం మరి ఇక్కడ నుంచి మనం ఆసుపత్రిలోకి అడుగు పెడితే పూర్తి స్థాయిగా చెత్తా చెదారమే.
కానీ ప్రవేశ మార్గం వద్ద కనీసం సరైనటువంటి ప్రహరీ గోడలు
మరి అంతేకాకుండా మరి ఆసుపత్రికి తూర్పు వైపున ఇలా గోడ కానుకొని ఈ ఆసుపత్రి గోడ కానుకొని హోటళ్ళు ఉన్నాయి.
శిథిలమైపోయినటువంటి ఒకప్పటి గ్రామ సచివాలయం ఉంది.
పక్కనే ఆనుకొని పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం.
ఇది పూర్తి స్థాయిలో శిథిలమైపోయింది. ఇక్కడ స్థానికులు వేసినటువంటి చెత్త చెదారం దుర్వాసన కలుగుతోంది.
మరి ఇక్కడ నుంచి మనం ఆసుపత్రిలోకి అడుగు పెడితే మరి వీటిని శుభ్రపరిచినటువంటి పాపాన మరి ఆసుపత్రికి తూర్పు వైపున ఇలా శిథిలమైపోయినటువంటి ఒకప్పటి గ్రామ సచివాలయం ఉంది.
మరి అదేవిధంగా పూర్తి స్థాయిగా చెత్తా చెదారమే. మరి అంతేకాకుండా ప్రస్తుతం ఈ గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి పామిడిలో మరి ఇటువంటి చెత్త చెదారం మరి ఈ ప్రాంతం ఎద్దులపల్లి రోడ్డుకు వస్తుంది. మరి ఇది పూర్తి స్థాయిలో శిథిలమైపోయింది.
ఈ ప్రాంతంలో ఇలా ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారింది.
ఇక్కడ స్థానికులు వేసినటువంటి చెత్త చెదారం దుర్వాసన కలుగుతోంది.
మరి మల విసర్జనకైతేనేమి, మరి మూత్ర విసర్జన కూడా చాలా మంది ప్రాంతంలో విసర్జించడం వల్ల ఇబ్బందికరంగా మారిందని ఎదురుగా ఉన్నటువంటి హోటల్ యజమానులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరి అదేవిధంగా మరి వీటిని శుభ్రపరిచినటువంటి పాపాన ప్రస్తుతం ఈ గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి పామిడిలో మరి ఇటువంటి చెత్త చెదారం మరి ఈ ప్రాంతం ఎద్దులపల్లి రోడ్డుకు వస్తుంది.
మరి మీరు ఇలాగా కొద్ది ముందుకు వెళ్తే మరి ఉత్తరం వైపున సామాజిక ఆరోగ్య కేంద్రానికి ఎదురుగా ఉండేటువంటిది ట్రాన్స్ఫారం.
మరి ఈ ప్రాంతంలో ఇలా ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారింది.
ఈ ట్రాన్స్ఫారం కింద భాగం కూడా పూర్తి స్థాయిలో చీలిపోయింది.
మరి మల విసర్జనకైతే ఎప్పుడు నేల కొరుగుతుందో అనేటువంటి భయంతో స్థానిక ప్రజలు ఉంటున్నారు.
మరి మూత్ర విసర్జన కూడా చాలా మంది ప్రాంతంలో అయితే ప్రజలైతేనేమి, పశువులైతేనేమి, జంతువులైతేనేమి మరి అలా పొరపాటుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
విసర్జించడం వల్ల ఇబ్బందికరంగా మారిందని ఎదురుగా ఉన్నటువంటి హోటల్ యజమానులు కూడా మురికి కాలువ కానుకొని వస్తే జరగరానిది జరిగింది ఏమిటని చెప్పి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
మరి మీరు ఇలాగా ముందుకు వెళ్తే మరి ఉత్తరం వైపున సామాజిక ఆరోగ్య కేంద్రానికి ఎదురుగా ఉండేటువంటిది ట్రాన్స్ఫారం.
ఇలా చూడండి, ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ ఈ ట్రాన్స్ఫారం కింద భాగం కూడా పూర్తి స్థాయిలో చీలిపోయింది.
చెత్తా చెదారంతోనూ ముళ్ళ కంపలతోనూ అనేక విధాలుగా కూలిపోయినటువంటి గోడల యొక్క శిథిలాలు కూడా ఇప్పటికీ ఇలాగనే ఉన్నాయి.
ఎప్పుడు నేల కొరుగుతుందో అనేటువంటి భయంతో స్థానిక ప్రజలు ఉంటున్నారు. అయితే వీటిని శుభ్రపరిచినటువంటి దాఖలాలు కనిపించడం లేదు.
ప్రజలైతేనేమి, పశువులైతేనేమి, జంతువులైతేనేమి మరి అలా పొరపాటుగా మురికి కాలువ కానుకొని వస్తే జరగరానిది జరిగింది ఏమిటని చెప్పి ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు.
మరి ఇలాగ వెళ్తే మరి ఆసుపత్రి వెనుక భాగమైతేనేమి, మరి ముందు నుంచి తూర్పు వైపు నుంచి వచ్చేటువంటి లోపలికి వస్తేనేమి పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫారం అవుతుంది.
ఇలా చూడండి, ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ చెత్తా చెదారంతోనూ ముళ్ళ కంపలతోనూ అనేక విధాలుగా కూలిపోయినటువంటి గోడల యొక్క శిథిలాలు కూడా ఇప్పటికీ ఇలాగనే ఉన్నాయి.
ట్రాన్స్ఫారము చుట్టూ కంపలతోనూ చెత్త చెదారము మరి నేల రాలినటువంటి అంటే నేలకు నేలలో పడినటువంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ యొక్క వైర్లు, లావుపాటి వైర్లు మరి చెత్తలో ఉన్నాయి.
వీటిని శుభ్రపరిచినటువంటి దాఖలాలు కనిపించడం లేదు. మరి ఇలాగ వెళ్తే మరి ఆసుపత్రి వెనుక భాగం అయితేనేమి, మరి ముందు నుంచి తూర్పు వైపు నుంచి వచ్చేటువంటి లోపలికి వస్తేనేమి పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ చుట్టూ కంప వైద్య శాఖ అయితేనేమి మరి పట్టించుకోలేకపోవడం శోచనీయకరంగా ఉందని రోగుల తల్లిదండ్రులు అయితేనేమి, రోగుల బంధువులైతేనేమి అందరూ కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రమాదవశాత్తు ఎవరైనా అగ్గి పెడితే ట్రాన్స్ఫార్మర్లు పేలిపోయేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. ఇటువంటి సంఘటనలు కంటికి కనిపిస్తున్నా కానీ సంబంధిత అధికారులు అయితేనేమి, మరి చెత్త చెదారము మరి నేల రాలినటువంటి అంటే నేలకు నేలలో పడినటువంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ యొక్క వైర్లు, లావుపాటి వైర్లు మరి చెత్తలో ఉన్నాయి. ప్రమాదవశాత్తు ఎవరైనా అగ్గి పెడితే ఇటువంటి నేపథ్యంలో మరి నూతనంగా నిర్మించినటువంటి సామాజిక ఆరోగ్య భవనానికి కనిపిస్తున్నా కానీ సంబంధిత అధికారులు అయితేనేమి, మరి చీకటి పడిన వెంటనే మద్యం ప్రియులు కూడా అలా ఇలా మరి కాంపౌండ్ గోడలకు వస్తున్నారని కాంపౌండ్ గోడ పూర్తి స్థాయిలో నిర్మించి మరి తూర్పు వైపున ఒక గేటు, ఉత్తరం వైపున ఒక పెద్ద గేటు ఏర్పాటు చేస్తే చాలా చక్కగా ఉంటుందని, మరి అటువంటి సందర్భంలో మహిళా రోగులు వారు వీరు మళ్ళీ వచ్చే సందర్భంలో రక్షణ అనేటువంటిది ఏర్పాటు చేయాలంటే ముందు జాగ్రత్త చర్యగా ప్రహరీ గోడ నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి పట్టణ ప్రజలు మరి డిమాండ్ చేస్తున్నారు.
ట్రాన్స్ఫార్మర్లు పేలిపోయేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. ఇటువంటి సంఘటనలు కంటికి ప్రహరీ గోడ లేకపోవడం విచారకరంగా ఉందని, తద్వారా వైద్య శాఖ అయితేనేమి మరి పట్టించుకోలేకపోవడం శోచనీయకరంగా ఉందని రోగుల తల్లిదండ్రులు అయితేనేమి, రోగుల బంధువులైతేనేమి అందరూ కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి నూతనంగా నిర్మించినటువంటి సామాజిక ఆరోగ్య భవనానికి ప్రహరీ గోడ లేకపోవడం విచారకరంగా ఉందని, తద్వారా చీకటి పడిన వెంటనే మద్యం ప్రియులు కూడా అలా ఇలా మరి కాంపౌండ్ గోడలకు వస్తున్నారని కాంపౌండ్ గోడ పూర్తి స్థాయిలో నిర్మించి మరి తూర్పు వైపున ఒక గేటు, ఉత్తరం వైపున ఒక పెద్ద గేటు ఏర్పాటు చేస్తే చాలా చక్కగా ఉంటుందని, కాంపౌండ్ గోడ నిర్మాణం చేపడితే ఎంతైనా కానీ కొత్త ఆసుపత్రికి మరిన్ని హంగులు వచ్చేటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుందని మరి స్థానిక ప్రజలైతేనేమి, రోగుల బంధువులైతేనేమి మరి పట్టణ ప్రజలు మరి ఈ విషయంలో మరి
కాబట్టి చెత్త చెదారాన్ని తొలగించే కార్యక్రమాన్ని ముందు చేపడితే ఆ తర్వాత మరి అటువంటి సందర్భంలో మహిళా రోగులు వారు వీరు మళ్ళీ వచ్చే సందర్భంలో రక్షణ అనేటువంటిది ఏర్పాటు చేయాలంటే ముందు జాగ్రత్త చర్యగా ప్రహరీ గోడ నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి చెత్త చెదారాన్ని తొలగించే కార్యక్రమాన్ని ముందు చేపడితే ఆ తర్వాత కాంపౌండ్ గోడ నిర్మాణం చేపడితే ఎంతైనా కానీ పూర్తి స్థాయికి మరిన్ని హంగులు వచ్చేటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుందని మరి స్థానిక ప్రజలైతేనేమి, రోగుల బంధువులైతేనేమి మరి విజ్ఞప్తి చేస్తున్నారు.
సత్వర చర్యలుగా మరి ఎంపీ రంగయ్య గారైతేనేమి, ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారైతేనేమి చొరవ తీసుకొని కొత్త స్థాయిలో మరి కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తే ఎంతైనా కానీ మరి సామాజిక భవనానికి రూపురేఖలు మారుతాయని, అప్పటికి చాలా బాగుంటుందని ప్రజలు కూడా ఈ విషయంలో మరి
రోగులు కూడా స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటారని మరి ప్రజానీకం కోరుతోంది.
సత్వర చర్యలుగా మరి ఎంపీ రంగయ్య గారైతేనేమి, ఎమ్మెల్యే.